జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త డైమండ్ బాబు, గుంటూరు యార్డ్ మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి సూరసాని వెంకటరెడ్డి, బీసీ నేత పల్లపు మహేష్ బాబు, మహిళా విభాగం అధ్యక్షురాలు కేసరి సుబ్బులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. చిన్న వయసులోనే వివాహమైనప్పటికీ జ్యోతిరావు పూలే సహకారంతో విద్యను అభ్యసించి దేశంలోని తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా చరిత్ర సృష్టించారని చెప్పారు. సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో వైఎస్ఆర్సీపీలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. మహిళల సంక్షేమం, అభివృద్ధి కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతగానో ప్రోత్సాహం అందిస్తున్నారని వారు స్పష్టం చేశారు.
జై బీసీ, వర్ధిల్లాలి బహుజన కులాల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన కులాల ఐక్యత, వర్ధిల్లాలి.
సావిత్రిబాయి పూలే 195వ జయంతి పురస్కారం అనుసరించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గుంటూరు జిల్లా ఆఫీసులో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా పూణేలో 1831వ సంవత్సరం పూణేలో జన్మించారు సావిత్రిబాయి పూలే. ఆమె 10వ సంవత్సరమే ఆ జ్యోతిరావు పూలే గారిని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత 1848లోనే ఒక భారతదేశంలోనే మొట్టమొదటి బాలికలకు ఉన్నతమైన పాఠశాల నిర్మించటం, విద్యార్థినులు ఆ విద్యని అభ్యసించాలని, మంచి భవిష్యత్తు ఉండాలన్నా ఆడవాళ్ళకి ఆ విద్యల అవకాశాలు ఉంటేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, అన్ని రంగాల్లో ముందు ముందు ఎదగాలని చెప్పి ఆ రోజే జ్యోతిరావు పూలే గారి ప్రోద్బలంతో సావిత్రిబాయి పూలే గారిని ఒక టీచర్గా చేసి అప్పుడే ఒక 3 పాఠశాలలు నిర్మించి 150 మంది.
భారతదేశం మహిళా లోకం ఈ రోజున గర్వించే విధంగా ఒక విద్యలో కావచ్చు, సమానత్వంలో కావచ్చు, అన్ని రంగాలలో కూడా మహిళలు ఎక్కడ కూడా తీసిపోలేదు అనే విధంగా ఈరోజు ఉన్నారంటే దానికి స్ఫూర్తి ఆ రోజు సావిత్రిబాయి పూలే గారు ఇచ్చినటువంటి ఇత్తనం ఈరోజు భారత్ ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపినటువంటి మహిళ 195వ జన్మదినాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మేము జిల్లా కార్యాలయంలో జరుపుకోవటం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆవిడ యొక్క స్ఫూర్తితోటి జగన్మోహన్ రెడ్డి గారు 2019-24లో మహిళలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత చాలా స్పష్టంగా అన్ని రంగాలలో కూడా, ఒక స్థానిక సంస్థలు కావచ్చు, డైరెక్టర్ పదవులు కావచ్చు, నామినేటెడ్ పదవులు కావచ్చు, ఒక ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అసలు ఇది లేదు అది లేదు, అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు సావిత్రిబాయి పూలే గారు ఏ విధమైనటువంటి విత్తనాలు వేసి ఆ రోజు మహిళలు గతంలో ఎలా ఉండేది, మహిళల్ని చక్కగా విద్య వైపు ఆ రోజు జ్యోతిరావు పూలే గారు స్ఫూర్తితోటి సావిత్రిబాయి పూలే గారు చక్కగా స్కూళ్ళు నిర్మించటం, మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి సదుపాయాలతోటి విద్యా వ్యాప్తిని విస్తరింపజేసినటువంటి యొక్క ఆ మహిళకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్.
195వ జన్మదినం సావిత్రిబాయి పూలే గారి ఘనంగా ఇవాళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా జ్యోతిరావు గారి పూలే గారి యొక్క భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే కలలుగన్న కలలు 2019 తరువాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తరువాత సావిత్రిబాయి పూలే గారు కలలుగన్నటువంటి కలలు పూర్తిగా నిజమైనవి అని చెప్పడానికి.